ప్రేమ వివాహం చేసుకోవచ్చా? ఇప్పుడు చేసుకోవచ్చు అని అంటే కొంతమందికి ఇబ్బంది. అబ్బా ఈయన కన్నేన్రా అంటారు. చేసుకోకూడదంటే ఇంకొందరికి ఇబ్బంది, అన్నం అట్లా చెప్పి వెళ్ళిపోయాడు అంటారు. ఏం చేయాలి ఇప్పుడు? నేను ఏం చేస్తానంటే నేనేం చేశానో చెప్తాను, అయిపోయిందా? ఏమంటారు? నేనేం చేశానో చెప్తే అయిపోతుందా? నేను 2000 సంవత్సరం నుండి 2011 సంవత్సరం వరకు మధ్యప్రదేశ్లో ఇందోర్ అనే పట్టణంలో మిషనరీగా ఉన్నాను. మిషనరీగా ఉండి పరిచర్య చేశాను. పరిచర్య చేసే సమయంలో నేను మా పాస్టర్ గారితో కలిసి పనిచేశాను. మా పాస్టర్ గారు చాలా భక్తిపరుడు, చాలా దేవుని రాజ్యం కోసం చాలా కష్టపడతాడు. నేను ఆయనతో కలిసి పనిచేస్తూ ఉంటే వాళ్ళ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో అని నన్ను అడిగింది. నేను మా పాస్టర్ గారికి చెప్పాను. రెండు కలిపే కదా, కలిపానా లేదా? చూసారా? అందుకే ట్రిక్కీ క్వశ్చన్లు మీకే కాదమ్మా, మాకు తెలుసు. నేను మా పాస్టర్ గారికి చెప్పాను, అయ్యా మరి ఆమె నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతా ఉంది, మీరు ఓకే అంటే సమయం తీసుకుని మా ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వండి, మేము పెళ్లి చేసుకుంటాం, లేకపోతే రేపటి నుంచి మళ్ళా దాన్ని ఏమంటారు, ఎవరికి వారే యమునా తీరే అని చెప్పాను. చెబితే ఆయన 2 రోజులు టైం తీసుకుని ప్రార్థన చేసి మా అమ్మతో మాట్లాడి, మా అమ్మ ఆయన ఒక మాట అనుకుని, సరే నో ప్రాబ్లం, ఆ అమ్మాయి ఇది చదువు అయిపోని ఆ తర్వాత చేసుకుందులే అన్నారు. ఒక 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకుని ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకుని, వాళ్ళ ముందే మా తల్లిదండ్రుల ముందు, అంటే మా భార్య తల్లిదండ్రుల ముందు అర్థం చేసుకుని, తర్వాత ఆమె చదువు అయిపోయిన తర్వాత చక్కగా అందరి ముందు మా పెండ్లిలో ఒక 6,000 మంది వస్తే ఆ 6,000 మంది ముందు పెళ్లి చేసుకుని ఆ తర్వాత భార్యాభర్తలుగా చలామణి అయ్యాం. ముందు భార్యాభర్తలు అయిపోయి తర్వాత పెళ్లిళ్ళు చేసుకోకండి అని చెప్తున్నాను, అది తప్పు. ముందు ప్రొక్లమేషన్, ఆ తర్వాత కాన్సమేషన్. అంటే మొదట ప్రకటించాలి, ఆ తరువాత ఒకటవ్వాలి. కనుక పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనెను, ప్రేమికురాల్ని కాదు. జాగ్రత్తగా వినండి, తన భార్యను హత్తుకుంటాడు, ప్రేమికురాల్ని కాదు. సో ప్రేమ తప్పు కాదు, భౌతిక సంబంధం పెండ్లి కంటే ముందు తప్పు, అది వ్యభిచారం కిందికి వస్తుంది, అది చేయకూడదు. ఇంకా క్లియర్గా ఏమైనా చెప్పాలనా? I hope I made it very clear. So ప్రేమ తప్పు కాదు, ప్రేమించటం తప్పు కాదు, కానీ సాంస్కృతికంగా మీకున్నటువంటి అడ్డుగోడలను ఎదిరించి నా ఇష్టం నువ్వెవరు అనేటటువంటి చేయకండి.